Andhra Pradesh ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియలో కీలక పరిణామం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఊరటనిస్తూ రెబల్ అభ్యర్థులు పోటీ నుంచి తప్పుకుంటున్నారు. తమ నామినేషన్లను వెనక్కి తీసుకుంటున్నారు. తాజాగా ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర అభ్యర్థిగా దాఖలు చేసిన నామినేషన్ను మాజీ ఎమ్మెల్యే Muddaraboina Venkateswara Rao వెనక్కి తీసుకున్నారు. తన అనుచరుడితో విత్డ్రా ఫామ్పై సంతకం చేసి ముద్రబోయిన పంపించారు. అలాగే ముద్రబోయిన కుటుంబ సభ్యులు కూడా తమ నామినేషన్లు వెనక్కి తీసుకున్నారు. దీంతో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Kolusu Parthasarathy కి భారీ ఊరట లభించింది. చంద్రబాబును కలిసి ముద్రబోయిన మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లా మాడుగుల తెలుగుదేశం రెబల్ అభ్యర్థి పైలా ప్రసాద్ కూడా తమ నామినేషన్ వెనక్కి తీసుకున్నారు. వాస్తవానికి పైలా ప్రసాద్కు టీడీపీ అధిష్టానం టికెట్ కేటాయించింది. కానీ అనూహ్య పరిణామాలతో చివరి నిమిషంలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి మాడుగుల టికెట్ కేటాయించారు. దీంతో పైలా ప్రసాద్ టీడీపీ రెబల్ అభ్యర్థిగా మారారు. పోటీలో ఉంటానని ప్రకటించారు. కానీ ఆయన నామినేషన్ విషయంలో వెనక్కి తగ్గారు. నామినేషన్ వెనక్కి తీసుకున్నారు. మాడుగులలో బండారు సత్యనారాయణమూర్తి గెలుపు కోసం కృషి చేస్తానని, భారీ మెజార్టీ రావడానికి ఎన్నికల వరకు సైనికుల్లా పనిచేస్తానని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో కూటమి అభ్యర్థుల గెలుపు ఒక్కటే ఇప్పుడు తమ లక్ష్యమన్నారు.